అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక మనం నిన్నటి రోజున చెప్పుకున్నట్లు రైతు రుణమాఫీకి సంబంధించి ఈరోజు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో మనకు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయాన్ని అయితే తీసుకోబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే రైతుల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేసే అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి మనకు లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేయాలనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక దీనికి సంబంధించి మొన్న జరిగినటువంటి కేబినెట్లో కూడా చర్చించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈరోజు మనకు ఇప్పుడు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కారణంగా ఈ బడ్జెట్లో కేటాయింపులు అనేది చేసి రైతు రుణమాఫీని అయితే ప్రకటించాలనే నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక మరి కాసేపట్లో మనకు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కీలక ప్రకటన అయితే రాబోతుంది రైతు రుణమాఫీకి సంబంధించి. ఇంతకీ మనకు రైతు రుణమాఫీ చేస్తారా చేయరా అనే వివరాలన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి కాసేపట్లో వెల్లడించనుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి.